కల్కి two eight nine eight A D విడుదలకు ముందే మూవీ లవర్స్ కు మెంటల్ ఎక్కిస్తోంది. Young rebel star Prabhas Nag Ashwin దర్శకత్వంలో పాన్ ఇండియా ఫిల్మ్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రం రోజు రోజుకు అంచనాలను పెంచేస్తోంది. ఇప్పటికే అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే లాంటి భారీ కాస్టింగ్ తో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. తాజాగా ఈ మూవీ నుంచి వస్తున్న అప్డేట్స్ చూస్తుంటే ఒక్కొక్కరికి మతిపోతోంది. దీంతో నాగశ్విన్ ఏదో పెద్ద ప్లానే వేశాడని నెటిజన్లు షాక్ అవుతున్నారు. కల్కి నుంచి మరో క్రేజీ అప్డేట్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఇప్పటికే భారీ కాస్టింగ్ తో అందరి మతి పోగొడుతున్నాడు డైరెక్టర్ నాగశ్విన్. ఇది చాలదన్నట్లుగా క్యామియో రోల్స్ కోసం ఎవ్వరూ ఊహించని హీరోలను దింపుతున్నాడు ఈ క్రియేటివ్ డైరెక్టర్. ఇప్పటికే గెస్ట్ రోల్స్ కోసం దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండను తీసుకున్న వార్తలు వైరల్ గా మారితే, రీసెంట్ గా నేచురల్ స్టార్ నాని సైతం కల్కిలో ఓ కీలక పాత్ర చేస్తున్నట్లు న్యూస్ తెగ చక్కర్లు కొట్టింది. తాజాగా నానితో పాటుగా మరో క్రేజీ హీరో ఈ మూవీలో అతిథి పాత్రలో కనిపించనున్నాడన్న వార్త చక్కర్లు కొడుతోంది. కల్కి మూవీలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కనిపించబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. క్లైమాక్స్ ముందు వచ్చే కీలక సన్నివేశాల్లో పరశురాముడి పాత్రలో జూనియర్ ఎన్టీఆర్ కనిపిస్తారని తెలుస్తోంది. అయితే ఈ వార్తలపై ఇటు నిర్మాణ సంస్థ గాని అటు డైరెక్టర్ నాగశ్విన్ గాని ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో వీరి మౌనం వెనుక అర్థమేంటో అర్థం కాక సినీ అభిమానులు అయోమయానికి గురవుతున్నారు. కాగా ఇదే న్యూస్ ఒకవేళ నిజమైతే థియేటర్లు దద్దరిల్లిపోవడం ఖాయమంటున్నారు యంగ్ టైగర్ ఫ్యాన్స్. ఒకే ఫ్రేమ్ లో ఇటు ప్రభాస్ ను అటు ఎన్టీఆర్ ను చూస్తే అరాచకాలే అంటున్నారు. ఇదిలా ఉండగా మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. మరి కల్కిలో యంగ్ టైగర్ కనిపిస్తే బాక్సాఫీస్ ఊచకోత నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అంచనాలు వేస్తున్నారు. మరి ఈ వార్తలో నిజమెంతో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.